హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to MDtv veg food channel. ఈరోజు MDtv veg food ఛానల్లో ఒక రెసిపీ చేయబోతున్నాము. ఇలా మాట్లాడితే మాకే నచ్చదు, మీకు నచ్చదు, మా ఉమ్మకి అసలు నచ్చదు. ఎందుకంటే మాట్లాడడం ఇష్టం ఉండదు మా ఉమ్మకి. ఏమో మెక్కుతున్నావు?
కంకి.
ఓకే అండి, ఇప్పుడైతే ఏం చేస్తున్నావు ఏంటి?
చామగడ్డ పులుసు ఫ్రై.
చామగడ్డ. ఈరోజు మండే, ఓన్లీ వెజ్ ఉంటుంది.
ఆయిల్ హీట్ అయింది. ఉడికిస్తా నేను చామగడ్డను ఉడికించి పొట్టు తీసి ముక్కలు కట్ చేస్తా. మామూలుగా ఎప్పుడైనా చామగడ్డ పులుసే పెట్టేవాళ్ళం. 3 ఇయర్స్ బ్యాక్ పులుసు కూడా పెడుతున్నా.
అవును కదా, నాకు అదే ఇష్టం.
3 ఇయర్స్ బ్యాక్ తిరుపతి వెళ్ళినప్పుడు నగిరి వెళ్ళామన్నమాట, రోజా మేడం గారు వాళ్ళ ఇంటికి. అప్పుడు ఈ చామగడ్డ ఫ్రై చేశారు వాళ్ళు.
అవును,
ఎట్లా చేశారు రెసిపీ కనుక్కొని చేసిన వాళ్ళని అక్కడ వాళ్ళని కనుక్కొని ఆల్రెడీ ఒకసారి చేశాను, ఇది రెండోసారి. బాగుంటుంది,
బేసిక్గా నాకు పులుసులు అంటే ఇష్టం ఉండవు, కానీ ఎందుకో చామగడ్డల పులుసు నాకు నచ్చుతుంది.
మంచిది కూడా ఇది. బెండకాయ చామగడ్డ మొక్కల్లో గుజ్జు వస్తుంది.
అంటే నాకు తగ్గిందంటావు.
ఉడకబెట్టి పొట్టు తీసి కట్ చేసుకున్న చామగడ్డలు.
ఇప్పుడు ఫ్రై అది
ఫ్రై అంటే డీప్ ఫ్రై చేసి తీసేయాలి అంతే. పులుసు కొంచెమే చేస్తున్నా, ఫ్రై కొంచెం ఎక్కువ చేస్తున్నా, ఎందుకంటే ముక్కలు ముక్కలు తినేసేయచ్చు ఇది. అక్కడ మెంతులు కూడా ఫ్రై అయిపోయాయి ఆల్రెడీ. ఆనియన్స్, పచ్చిమిర్చి. ఇంకా ఇది రెగ్యులర్ అనమాట. అంటే రెగ్యులర్ అయినా సరే ఒక్కొక్కరు వంటలు ఒక్కొక్కలాగా ఉంటాయి, డిఫరెంట్గా ఉంటాయి కదా ప్రాసెస్ కానీ ఉప్పు కారాలు.
వేసేవి కూడా కొన్ని కొన్ని మనం వేయం, కొన్ని కొన్ని వేరే వాళ్ళు వేస్తారు, వాళ్ళు వేసినవి మనం వేయం ఇంగ్రీడియంట్స్.
అట్లా. కరివేపాకు ఇది కోసి కూడా దాదాపు అటుపోయి ఇటుపోయి అరకు పోయి అటుపోయి వచ్చింది. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ తీసుకొచ్చిన.
అవును, అక్కడ ఎప్పుడు తెచ్చినా చాలా రోజులు ఉంటుంది.
ఇచ్చినా సరే తీసుకుంటా.
ఏం తీసుకోవట్లే,
నేను ఇస్తాను, నేను ఇస్తాను, తీసుకురాపో. ఏమి ఇవ్వాలి తీసుకురాపో, నేను ఇస్తా. వాళ్ళ అక్కకి ఆయనకి ఇప్పుడు ఒక చిన్నపాటి వార్ జరుగుతుంది.
అక్కడే ఉంది.
దీని దగ్గర 4 పెన్ పెన్సిల్స్ ఉన్నాయి.
కమ్మటి వాసన వస్తుంది కదా.
కరివేపాకు స్మెల్ భలే ఉంది. మళ్ళీ ఇది ఇస్తున్నావా?
దీవెన్ నువ్వు మంచిది,
నానా ఇది వేరేది.
ఇది వేరే మమ్మీ.
అబద్ధం ఆడలే దీవెన. వాడు
ఆగు, ఇది చూపిస్తా. ఇదే
బ్లూ కలర్దా పాడైపోయింది.
ఏ ఉంది మమ్మీ, మంచిదే.
కొత్తది చేసిన ఇప్పుడే
కొత్తది చేసింది అది. సరే వెళ్ళి వెళ్ళు, నువ్వు చదువుకోపో నువ్వు.
దీవెన్ నువ్వు వెనకబడతావు, నువ్వు వెళ్ళు.
చూపిస్తా ఒకసారి. ఇగో ఇది వద్దా?
వద్దా? చూడండి ఆయిల్లో వేసేసాను, అది కొంచెం ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ పులుసు అయితే ఆటోమేటిక్ మగ్గిపోయింది. మొన్న ఏమైందంటే మేము బుక్ చేద్దాం బుక్ చేద్దాం అనుకొని ఎవరు
ఒక లిడ్ బాక్స్ కావాలి నార్మల్ వన్.
దానికే ఇష్టం ఇది.
చదవడం తక్కువ.
నిజం కాదు నాన్న,
అవును, అయినా నాన్న వాడికి ఒక రఫ్ బుక్ కొనిచ్చారు, అయిపోయింది.
నిజం కాదు. ఇప్పుడు నా దగ్గర 3 పెన్ పెన్సిల్స్ ఉన్నాయి, బుద్ధి బుద్ధివి లిడ్స్ ఇంత ఉంటాయిగా, ఇంత సన్నగి.
నిజం కాదా?
నాన్న ఎట్లైనా వాడికి ఏదో ఒకటి వస్తుంది చూసారా?
అవి నిజం నాన్న, నిజంగా ఇయ్యలే, నిజం.
నాన్న 2 ఉన్నాయి.
దీవెన్ స్కూల్ నుండి వచ్చిన కానీ ఇంతవరకు బుక్ తీయలేదు. దీవెన్ అన్ని కొనిపించడం ఎక్కువ టీచర్ దీవెన్ బాబు, చదవడం తక్కువ.
2 ఉన్నాయి నాన్న, అవి 2 ఉన్నాయి.
చూడండి ఇగో ఇట్లనే ఆర్గ్యూ చేస్తాడు.
దాంట్లో ఇంకోటి పెద్దది ఉంది ఇంత, కానీ దాంట్లో తక్కువ లెగ్స్ ఉన్నాయి.
ఓకే, అయిపోయినాక తీసుకుందాం. ఇప్పుడు ఉన్న తక్కువ ఉంటే ఏముంది, అయిపోయినాక మనం ఏం ఎక్కడో అడవిలో లేం కాదు. రోజు మీ స్కూల్ పోయేటప్పుడు పక్కన మన ఇంట్లోనే ఇంటి దగ్గరే ఉంటుంది షాపు, వచ్చేటప్పుడు పోయేటప్పుడు.
రఫ్ బుక్ అన్న తీయండి తొందరగా రాసుకోవాలి.
ఏ చిన్నదా పెద్దదా, లాంగా షార్టా?
లాంగ్ వాడికి అన్ని లాంగ్.
వన్ రూలా? ఓకే.
ఓకే అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, కొంచెం పసుపు వేసాను, ఉడకబెట్టి కట్ చేసిన చామగడ్డ ముక్కలు కూడా వేసాను. చింతపండు ఆల్రెడీ ముందే నానబెట్టాను, అది ఎప్పుడో నానబెట్టా, ఇంకా మెత్తగా నానిపోయింది ఇది. చింతపండు రసం తీయాలి. యాక్చువల్లీ అంతా ప్రిపేర్ చేద్దామని చేసేలోపు దీవెన అన్న సాంగ్ అయితే వచ్చిందనమాట.
ఇప్పుడు నేను నువ్వు అది ఆఫ్ చేస్తే నేను అదే చెప్దాం అనుకుంటున్నా.
అంటే వచ్చింది అంటే యూట్యూబ్లో రాలేదు, ఎడిటింగ్
యూట్యూబ్లో రాలేదండి, జస్ట్ ఇప్పుడే చూసాం మేము, ఎడిటింగ్ అయిపోయింది. కొన్ని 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 ఉన్నాయి యాడ్ చేయాల్సినవి, అవి కూడా యాడ్ చేసేస్తే ఎడిటింగ్ అయిపోతుంది.
యాడ్ చేసి
అంటే ఫుల్ వీడియో, లిరికల్ వీడియో మీకు రేపు కానీ, నాకు తెలిసి రేపు కాదు ఎల్లుండి వస్తుంది, ట్యూస్డే కాదు వెడ్నెస్డే, బుధవారం రోజు మనకి లిరికల్ వీడియో వస్తుంది. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మంచి మంచి లొకేషన్స్ కానీ, మీకు చాలా సాంగ్ కూడా చాలా బాగుంది. చందు రాసిన సాంగ్, మ్యూజిక్ కానీ సాంగ్ కానీ చాలా బాగుంటుంది, మీకు అందరికీ నచ్చుతుంది. బేసిక్గా అది మీరు ఫ్రెండ్షిప్ సాంగ్ కాబట్టి మ్యాక్సిమం ఫ్రెండ్స్ కూడా మంచిగా చేసుకోవచ్చు, ఆ సాంగ్ రీల్ చేసుకోవచ్చు, ఎక్కడైనా ప్లే చేసుకోవచ్చు ఫ్రెండ్షిప్లో, బాగుంటుంది.
ఫ్రెండ్షిప్
ఖచ్చితంగా చూద్దురు కానీ మీరు చూస్తారు. మీకు మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ మీకు వచ్చిందని మీకు వీడియో కూడా పెడతాము, చూడండి.
యోధా సాంగ్ కూడా బాగా రీచ్ అయింది, చాలా పాజిటివ్.
ఎస్, చాలా బాగా సపోర్ట్ చేశారు, చాలా బాగా ఆదరించారు. అలాగే ఈ సాంగ్ కూడా మీరు సపోర్ట్ చేస్తారని
చాలా మంది వాళ్ళిద్దరు బాండింగ్ ఇష్టం కదా, ఫ్రెండ్
మేము అనుకుంటున్నాం. ఎస్, దీవెన అనను అసలుకి ఎక్కడన్నా వాళ్ళిద్దరు బాగా చూస్తారు ఫ్రెండ్షిప్. కానీ మళ్ళీ అంటే యోధ దీవెన
షూటింగ్ ఫ్రెండ్స్
షూటింగ్ ఫ్రెండ్స్ అన్నమాట. అంటే ఇక అసలు వాళ్ళకి ఇద్దరికి లోకం. ఇంకా మళ్ళీ మామూలు బయటనేమో ఆనందంతో ఉంటుంది, కానీ అంటే అలవాట్లు కానీ, లేకపోతే తినే కానీ, లేకపోతే డ్రెస్సింగ్ స్టైల్ కానీ, హెయిర్ స్టైల్ కానీ అన్నీ మళ్ళీ యోధావే.
ఫాలో అవ్వడం, టేస్ట్లు
కానీ ఫ్రెండ్షిప్ మాత్రం ఆనంద్తో.
ఫ్రెండ్షిప్ అనంతోటి టేస్ట్లు అవన్నీ సేమ్ కలుస్తాయి యోధావి దీవెనవి.
ఎస్, ఫుడ్ సేమ్ ఉంటాయి.
నానా మా.
కారం ఉప్పు కూడా వేసాను. పులుసు ఇంక అందరు తెలుసు కాబట్టి నేను పెద్దగా ఏం చూపించట్లేదు. కాకపోతే కొత్తగా వంట చేసే వాళ్ళకి చూపించండి అక్క. నేను అలా అన్నాను అనుకోండి, ఫుల్ రెసిపీ చూపించండి అక్క అని అంటారు.
ఫ్రై కూడా అయిపోతుంది, ఫ్రై అవుతుంది. అవి పోను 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 మనం చూడటానికి ఆలుగడ్డ ముక్కల్లాగా అవుతాయి కదా.
టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా కొంచెం క్రిస్పీగా అవ్వాలి. కలర్ వస్తాయి ఇట్లా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది అనమాట. ఇక ఇక్కడ ఉందా, ఇది ఇలా ఉంటుంది. ఓకే అండి, ఫ్రై అయితే అయిపోయింది. చూసారా ఎంత క్రిస్పీగా అయ్యాయో. ఆల్రెడీ 2-3 తినేసాను. దీంట్లో కొంచెం కరివేపాకు, మిర్చి కూడా ఫ్రై చేసుకొని ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
ఏంది అక్టోబర్ నెలలో కూడా మనకి హైదరాబాద్లో అసలు ఇంతకుముందు సెప్టెంబర్ అక్టోబర్ నుంచి చలి స్టార్ట్ అయ్యేది. ఇక్కడ కూడా వేడే ఉంటుంది, చలి ఏం లేదు అసలు. మారిపోయింది సార్, హైదరాబాద్ మారిపోయింది.
మరి ఎక్కువ ఉంటుందేమో తర్వాత, ఎక్కువ ఉంటుందేమో చలి తర్వాత.
ఏమి ఇంతకుముందు మనం లేము.
మళ్ళీ ఏంటి, ఎండాకాలమేనా?
ఎండాకాలం
మధ్యలో ఉంటుంది ఎండాకాలం.
వస్తూనే వస్తూనే ఉంటుంది.
కాకపోతే ఎండాకాలం ఏం
మధ్యలో వర్షాకాలం ఉంటుంది కదా.
దేని దానికి మధ్యలో ఒకటి ఉంటుంది, మూడు ఉన్నప్పుడు.
ఇప్పుడు ఏప్రిల్ నుంచి మార్చి నుంచి స్టార్ట్ చేసుకుంటే జూన్ జూలై వర్షం, మళ్ళీ అక్టోబర్.
కరివేపాకు ఫ్రై అయిపోయింది, పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయింది. చాలా బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. పచ్చివి కాదు, ఉడకబెట్టినవి మాత్రమే క్రిస్పీగా అవుతాయి మనకి.
వీటి పప్పు కానీ సాంబార్ కానీ రసము ఇట్లాంటి వాటికి బాగుంటుంది.
సేమ్ రసం అందుకే చామగడ్డ పులుసు ఉందిగా పక్కన పెట్టేసి దీంట్లో కొంచెం కారపొడి, సేమ్ కర్రీలో ఏమేమి యాడ్ చేసుకుంటావో అవైతే వేసేసుకోవాలి, బాగుంటుంది. ఊరికే స్నాక్స్ లాగా కూడా తినొచ్చు. రసం, చారు ఏదైనా ఉంటే ఇంకా బెస్ట్. కొంచెం సాల్ట్.
అదేనమ్మకి ఇష్టమవుతుంది, నచ్చుద్ది.
వీళ్ళిద్దరి తండ్రి కూతుళ్ళ టేస్ట్లు దగ్గర దగ్గర ఉంటాయి. మళ్ళీ స్పైసీ కారం మాత్రం నాలా తింటది.
నువ్వేం తినట్లే ఈ మధ్య. అదే నీ కళ్ళ మా ఉమా ఈ స్నాక్స్ లాగా తినేస్తుంది.
ఫ్రై అవ్వగానే తినేసాను ఒకటి.
కారం ఉప్పు కలిపి తినేస్తుంది.
తినండి మీరు కూడా.
నాకొద్దు ఇప్పుడు. బాగున్నాయి.
సౌండ్ చూసి ఇదేంది అట్లనే చేసేసాం, అది కట్ చేయడం మర్చిపోయినావు కదా.
లే చిన్నగా ఉందని అట్లనే.
ఇప్పుడైతే ఇంకా తినాలి. నేను 12:30కే తిన్నా అన్నము, అందుకే నాకు ఆకలి అవుతుంది. బయటికి వెళ్తున్నాం అని చెప్పి డిమార్ట్కి మా ఉమ్మ 4కి తిన్నది.
నేను 4కు తిన్నా, 2-3 సీతాఫలాలు తిన్నా, ఒక కంకి తిన్నా, టీ తాగా, మళ్ళీ ఇప్పుడు మా దీవెన్ బాబు మిగిలిచిన కంకి తిన్నా, మళ్ళీ ఇప్పుడు అన్నం తింటున్నా.
కంకి అన్నీ వేస్తాను కడుపులో.
కాకపోతే ఎక్కువ ఎక్కువ తిన్నాను, అంటే టైం 8 లోపు అయిపోతాయి అన్నీ. ఏం తిన్నా.
చల్లన్నం కూడా ఉందిగా కొంచెం పెట్టు. పెరుగుందా?
ఉంది. మా ఆయనకు వడ్డించాలంటే ఇది అక్కడ, ఇది ఇక్కడ, అట్లా ఎందుకు వేసినావు, ఇట్లా ఎందుకు వేసినావు, నాకు తినబుద్ధి కాదు.
పులుసు ఇప్పుడు అట్లా వేయకు.
పక్కన వేస్తాను, నేను తీసుకుంటలే ఈ ప్లేట్.
ఆహా, నాకే కావాలి, నా ప్లేట్ అది.
ఆహా, ఇది ఒక గోల అయిపోయింది.
కొంచెమే బా అట్లా వేస్తే ఏ వేయక.
నేను తింటలేండి, ఎందుకు బాధ.
ఆహా, నేనే తింటా. అప్పుడే తింటావా నువ్వు? అప్పుడే ఏకమ్మా.
ఒక పని అయిపోద్దిగా.
అట్లా తినద్దు. పని తినేటప్పుడు మంచిగా ఆస్వాదించుకుంటూ తినాలి.
నిన్న తిన్నారు మీరు 10:30 11ంటికి అట్లనా?
నిన్న లేటు తిన్నా. నాకు ఎట్లా అనిపించింది
ఎట్లనా అనిపించింది కదా.
తినంగానే.
8, 8:30 దాటితే అన్నం తినాలనిపించట్లే.
మనం 8 ఎప్పుడు మ్యాక్సిమం 8, 8:30కి తింటున్నాం కదా. తిని మనం పడుకునే లోపు మంచిగా అరిగిపోతుంది, కడుపు లైట్గా ఉంటుంది.
స్కూల్ ఉంటే అది నిద్ర నిద్ర మంచిగా వస్తుంది. 10 వరకు ఫోన్ చూసినా ఇక 10 కల్లా
నిన్న సండే కదా, అది చూసుకుంటూ ఇది చూసుకుంటూ లేట్ అయింది.
లేట్ అయింది.
పడుకొని మళ్ళీ తినంగానే పడుకోవడం 10:30 అయింది.
నిన్న పొద్దున కూడా 12:30 పొద్దున బ్రేక్ఫాస్ట్ చేసేసరికి.
మార్నింగ్ నిన్న.
తర్వాత అదే పొద్దున కాదు ఆఫ్టర్నూన్.
అది ఆఫ్టర్నూన్.
మధ్యాహ్నం 4 అయింది, అది ఈవినింగ్.
ఎస్,
నైట్ నేను వెంటనే తినేసా, నేను తినేసరికి లేట్ అయింది. పొద్దున అందరు లేటుగానే లేచారు.
ఈరోజా?
మీరు కూడా తొందర లేచి వాళ్ళతో పాటు బ్రష్ చేసుకుని వెళ్ళేవాళ్ళు, వచ్చిన తర్వాత బ్రష్ చేశారు ఈరోజు. నిన్న సండే ఎఫెక్ట్.
ఓకే, ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను. ఫస్ట్ అయితే నేను పులుసు టేస్ట్ చూస్తున్నాను, ఎందుకంటే ఫ్రై ఎట్లాగో.
మీరు కలుపుకొని తినగలరు, మీకు ఆ టాలెంట్ ఉంది. ఫ్రై అన్నం వీళ్ళు కొంచెం ఉప్పు కారం ఉన్నా దీవెనా కానీ ఈయన కానీ తినేస్తారు, ఆ టాలెంట్ ఉంది వీళ్ళ కాడ.
ఏ అసలు ఏముంది. Thank you గుర్తుంచుకుంది.
బాగుంటుంది పులుసు, ఎందుకంటే ఎక్కువ మసాలాలు ఏమి యాడ్ చేయలేదు, కొంచెమే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను.
సూపర్ ఉంది,
సింపుల్గా చేసిన కర్రీస్ ఎప్పుడైనా బాగుంటాయి కదా. అదిరిపోయింది.
అదిరిపోయింది.
Thank you, thank you so much.
Thank you అండి, thank you so much. ఎవరికైనా అంటే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే
అంటే ఎప్పుడైనా మామూలు కర్రీ పులుసులు అవన్నీ అందరికీ తెలుసు అనుకుంటారు, కానీ ఫ్రై మాత్రం కొంచెం డిఫరెంట్ ఉంటుంది టేస్ట్. ఆలులాగా ఉంటుంది అనుకోవద్దు,
బా ఎంత బాగుంది లాస్ట్కి ఫ్రై.
ట్రై చేయండి, ఎవరైనా ట్రై చేస్తారనేసి చూపిస్తున్నా. Thank you అండి, thank you so much, bye.
Thank you so much, bye.